ఈరోజు కోవెల కట్టడం అంటే ప్రతి కోవెల, ప్రతి గ్రామంలో శ్రీరామచంద్రుడిని పెట్టామంటే శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషుడు. ఈ రోజు మన బతుకుతున్న ఈ పరిపాలన కొనసాగుతుందంటే ఆ శ్రీరాముడి తాలూకా పరిపాలన, ఆయన తాలూకా రాజ్య విధానం. ఈ రోజు రాజ్యాంగంగా కూడా తయారు చేసి పిల్లలు ఎలా ఉండాలి, భార్యను ఎలా చూసుకోవాలి, అన్నదమ్ములు ఎలా కలిసి మెలగాలి, ఎలా సుభిక్షంగా ఉండాలి, మన గ్రామాన్ని ఎలా పరిపాలించుకోవాలి, ఆ గ్రామంలో ప్రజలందరూ ఎలా ఆటిపో కలిసిమెలిసి తిరగాలి అని అన్నిటికీ కూడా ఆదర్శం శ్రీరామచంద్రుడు. అటువంటి శ్రీరామచంద్రుడిని దర్శించుకోవడానికి మనకు ఎంతో అదృష్టం ఉండాలి. అటువంటి మన కోవూరులో ఈ రోజు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక్క గంట మీ విలువైన సమయాన్ని కేటాయించి ఆ భగవంతుడి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు రామనామ సంకీర్తన చేస్తే మన కుటుంబమే కాదు, మనం మౌత్లో మాట్లాడేటప్పుడు ఆ రామ అనే పదం ఎంత దూరం అయితే వినబడుతుందో అంత దూరంలో కూడా సకల కోటి జీవరాశులు కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి దయచేసి ఇప్పటికే చాలా మంది మహిళలు ఉన్నారు, మిగతా మహిళలందరూ కూడా హారతి కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. కావున ప్రతి ఒక్క మహిళ కూడా రావాల్సిందిగా తప్పనిసరిగా మరి మరి కోరుతున్నాం. మీ గురించి మరొక 10 నిమిషాల సమయం వెయిట్ చేస్తాం. ఇప్పటికే చాలా మంది మహిళలు వచ్చి ఉన్నారు. దేవుడి దగ్గరికి కూడా దేవుడి పెళ్లికి అందరూ పెద్దలమే. ప్రతి ఒక్కరు కూడా దయచేసి పిలిపించుకోకూడదు. మనం ముందు బయలుదేరి పక్క వాళ్ళు పిలుచుకొని మనం వెళ్ళాలి. అప్పుడు ఆ భగవంతుడు ఎల్లవేళ కూడా మన కుటుంబాన్ని చల్లగా చూస్తాడు. ఈ విషయాన్ని గమనించి మిగతా భక్తులందరూ కూడా త్వరగా మీ యొక్క పనులను ముగించుకొని మహిళలందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.